తీసుకుంటాం ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏవైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం అదే మరిగా జనసేన అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చే చేస్తారు అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ముహూర్తంగా ఒకటి ముందు క్యాండిడేట్స్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళా మిగిలిన అని మాట్లాడతాం ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా మొదటి విడతగా ఒక తొంభై నాలుగు సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నాం ఇది అందరూ డిస్ట్రిబ్యూట్ చేసిన పవన్ జనసేన చాలా కీలకంగా ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పరిమితమైన స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నా దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థుల్ని ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని కల్పిస్తూ ఉన్నాం నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు అనకాపల్లి శ్రీ కొడత రామకృష్ణ గారు రాజానగరం భక్తులు బలరాం కృష్ణ గారు కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు పెడీ శ్రీ నాదేంద్ర మనోహర్ గారు పోటీ చేస్తారు మిగతా పంతొమ్మిది నేను పోటీ రెండు రోజుల్లో మొత్తం అందరికి తెలియజేస్తాను ఇప్పుడు నేను పేరు చూడాల్సిన అవసరం లేదనుకుంటున్నాను హోమత్ చేశాను ఓకే మీరు మాకు నేను పని తగ్గించుకోవాలని మీరు పని పెడుతున్నారు ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెం నాయుడు ఆముదాలు వలస కోన రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతిపురం విజయబొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం కోసపాటి అదితి విజయలక్ష్మి గజరాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖపట్నం వెస్ట్ పిజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నుదొర పాయికరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు మండపేట వేగుండ జగదీష్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతిన రామరాజు తణుకు అరిమెల్లి రాధాకృష్ణ ఏలూర్ బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలసార్ది గన్నవరం యాడలగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకటకృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామర్రు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణకుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ బూళ్ళిపాళ్ల నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనగన సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వర నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాళెం గూడూరి రిష్ణ బాబు పరచూర్ ఏలూరు సాంబశివరావు అద్దంకి ఒట్టిపాటి రవికుమార్ స్వతంత్రపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ దామర్జల జనార్దన్ జనార్దన్ రావు కొండేపి డోలాశ్రీ బాల వీరంజనే స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూర్ పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నిల్గుల వి విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పులివెందల మర్రిడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైదుకూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్లగడ్డ భూమా ప్రియారెడ్డి శ్రీశైలం బొడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజీ భరత్ పాండ్యం గౌరు చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పత్తికొండ శ్యాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అష్మిత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణిశ్రీ దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకసిర కేఎంఈ సునీల్ కుమార్ ఇందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్లపల్లి జయచేంద్రారెడ్డి పీలేర్ నారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భానుప్రకాష్ గంగాధర్ నెల్లూర్ డాక్టర్ విఎం థామస్ చిత్తూర్ గురిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు టోటల్ గా నైన్టీ ఫోర్ నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేశాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే ఐదు పేర్లు వారు రిలీజ్ చేశారు ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడి సమింగ్ అప్ చేస్తాం జనసేన చాలా కీలకంగా ఓట్లు చీలకుండా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండేలాగా ఎక్కువ స్థానాలు తీసేసుకొని ఎక్స్పెరిమెంట్ చేసే కంటే కూడా తక్కువ స్థానాలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలాగా ఈరోజు మేము చూస్తుంది కూడా రాష్ట్రాన్ని ముందు ఒక గాడిలో పెట్టడం పార్టీ ప్రయోజనాలను దాటి వ్యక్తి ప్రయోజనాలను దాటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి మనం నలుగుతూ ఉన్నాం రెండు వేల పంతొమ్మిదికి ఈ అరాచక పాలన వల్ల ఇంకా నలిగిపోతా ఉన్నాం ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా చాలా బాధ్యతతోటి అన్ని ఆలోచించి చాలా మంది పెద్దలు నలభై స్థానాలు కావాలి డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండుంటే ఈ రోజున ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతో నైన్టీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండాలి దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా సీట్లని కుదించుకోవడం జరిగింది ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం ఓటు ట్రాన్స్ఫర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో ఎవరైతే